ఓం శ్రీం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం గురుభ్యో నమః. ఓం శ్రీం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం భాగం నూట తొంభైగా చెప్పుకుంటున్నాం. నవమ స్కందం పదమూడో అధ్యాయం. నిన్నటి భాగంలో విష్ణు పాదంలోంచి ఆవిర్భవించి విష్ణుపదిగా కీర్తించబడిందని గంగాదేవి పుణ్య పుణ్యగాథ ఇదని చెప్పుకున్నాం. ఇప్పుడు ఇంకా ఏం చెప్తారో విందాం. గంగా వైకుంఠల పరిణయం. శౌనికాది మహామునులారా, శ్రద్ధగా వింటున్నారు కదా అని మరొకసారి హెచ్చరించి సూతుడు తరువాత కథను కొనసాగించాడు. అప్పుడు నారదుడు మళ్ళీ నారాయణ మహర్షిని అడిగాడు. మహర్షి, గంగాదేవి వైకుంఠానికి వెళ్ళింది అన్నావే తప్ప అక్కడ చతుర్భుజుడికి ఎలా ఇల్లాలయ్యిందో చెప్పలేదు. ఆ పుణ్యకథ వినాలని ఉంది, చెప్పవు అని నారదుడు అభ్యర్థించాడు. నారాయణ మహర్షి సరే అని ప్రారంభించాడు. నారదా, గంగాదేవి వైకుంఠానికి బయలుదేరింది కదా, ఆవిడ వెంట బ్రహ్మదేవుడు వెళ్ళాడు. వెళ్ళి వైకుంఠంలో వైకుంఠంలో ఉన్న చతుర్భుజ నారాయణుడికి విషయమంతా వివరించి చెప్పాడు. రాధాకృష్ణుల శరీరాల నుంచి ద్రవరూపంగా గంగాదేవి ఆవిర్భవించడము, రాధమ్మకు భయపడి శ్రీకృష్ణుడి పాదపద్మంలో దాక్కోవడము, రాధాదేవి అలిగి జలపానం చేయడము, తామందరూ గోలోకానికి వెళ్ళి శ్రీకృష్ణ పరమాత్మను శరణు వేడటము, ఆయన దయతలిచి గంగను తన పాదం నుంచి విడిచిపెట్టడము, అప్పుడు ఆ గంగాదేవిని వైకుంఠానికి వెళ్ళమనటము, అక్కడ చతుర్భుజ నారాయణుడికి ఇల్లాలి కమ్మనటము, మొత్తం జరిగిన వృత్తాంతాన్ని వివరంగా చెప్పాడు. చతుర్భుజ నారాయణ, వైకుంఠాధిపత వైకుంఠాధిప, ఈవిడ పరమ పావని, రాధాకృష్ణంగ సంభూత, జలాధిష్టాన దేవత, నవ యవ్వన సంపన్న, సుశీల సుందరాంగి, శుద్ధ సత్వ స్వరూప, క్రోధాహంకార వివర్జిత, నిన్ను తప్ప ఈ వైకుంఠంలో మరెవరినీ వరించదు. ఈవిడకు రాధికా మంత్రాన్ని ఉపదేశించి ఇక్కడకు తీసుకువచ్చాను. గాంధర్వ వివాహ పద్ధతిలో నువ్వు ఈమెను స్వీకరించు. నువ్వు సురేశ్వరుడువు, రసికుడువు, ఈమె సురేశ్వరి రసిక. అందుచేత మీ ఇద్దరి సమాగమము పరస్పరము ఆనందదాయకంగా అనురూపముగా ఉంటుంది. నువ్వు పురుషుల్లో రత్నానివి, ఈవిడ స్త్రీరత్నం. నెరజానకు నెరజానతో సంగమం గుణోన్నతంగా ఉంటుంది. పైగా స్వయంగా వరించి వచ్చిన కన్యను తిరస్కరించిన వాడి మీద లక్ష్మీదేవి అలుగుతుంది, విడిచి వెళ్ళిపోతుంది. ఇది నిశ్చయం. పామరుడే కాదు, పండితుడైనా ప్రకృతిని అవమానించదు. స్త్రీ అంటే ప్రకృతి కళాస్వరూపిణి, పురుషుడంటే ప్రాకృతికుడు.
నువ్వేమో జగన్నాథుడివి, నిర్గుణుడివి, ప్రకృతికి అతీతుడివి. శ్రీ కృష్ణ పరమాత్మ ద్విభుజుడై అతనిలో సగభాగమైన నువ్వు చతుర్భుజుడివి. కృష్ణుడి వామాంగం నుంచి ఆవిర్భవించిన మహాశక్తి స్వరూపిణి రాధాదేవి. అందులో దక్షిణాంశ రాధాదేవి కాగా వామాంశ లక్ష్మీదేవి. అంతా కలిపి చూస్తే ఈ గంగాదేవి నీ శరీరం నుంచి పుట్టిందే. అందుకే నిన్ను వరుస్తుంది. స్త్రీ పురుషులంటే ప్రకృతి పురుషులు అంతా ఏకాంగమే. కాబట్టి స్వీకరించు అని బ్రహ్మదేవుడు వైకుంఠనాథుణ్ణి వడబరిచి గంగాదేవిని అప్పగించి వెళ్ళిపోయాడు. వైకుంఠనాథుడు గాంధర్వ పద్ధతిలో గంగని వివాహం చేసుకున్నాడు. చందన చర్చలతో పుష్పమాలికలతో ఇద్దరు శృంగార క్రీడల్లో మునిగి తేలారు. నవ సంగమ సౌఖ్యానికి పరవశించిన గంగాదేవి మూర్ఛపోయింది. రసికేశ్వరుడి సమాగమం రసికురాలికి అంతటా పారవశ్యాన్ని కలిగించడం సహజమే కదా నారద. ఇలా ఆనందిస్తున్న గంగాదేవిని చూసి నిత్యము సరస్వతీదేవి ఈర్ష్యపడుతూ ఉండేది. గంగా, లక్ష్మి, సరస్వతి, తులసి నలుగురు శ్రీహరికి భార్యలు కదా. సరస్వతిని చూసి గంగ మాత్రం గంగమ్మ మాత్రం ఈర్ష్యపడేది కాదు. చివరికి భరించలేక ఒకనాడు గంగాదేవి సరస్వతిని శపించింది, భూలోకాన్ని పొమ్మంది. ఈ కథ అంతా నీకు తెలిసిందే కదా. ఇక్కడతో ప పదమూడో అధ్యాయం సంపూర్ణమైంది. కొంచెమే ఉంది కాబట్టి ఇంక పద్నాలుగో అధ్యాయం చదువుకుందాం. అధ్యాయం పద్నాలుగు. ఇంకా నారాయణ మహర్షి ఇక్కడికి ఆగి రవంత ఊపిరి పీల్చుకున్నాడు. ఈసారి నారదుడికి తల తులసి కథ వినాలనిపించింది. ఆవిడ ఎక్కడ పుట్టింది? పూర్వజన్మ ఏమిటి? ఎవరి అమ్మాయి? ఏ తపస్సులు చేసి శ్రీహరిని భర్తగా పొందింది? వృక్షత్వం ఎలా వచ్చింది? ఇలాంటి సందేహాలన్నీ ఏకరువు పెట్టాడు. నారాయణ మహర్షి ఓపికగా బదులు పలికాడు. వేదవతిగా లక్ష్మీదేవి. నారద, దక్ష సావర్ణి అని ఒక మనువు ఉన్నాడు. చాలా పుణ్యాత్ముడు, వైష్ణవుడు, శుచిశీలి, యశస్వి, విష్ణుమూర్తి అంశతో అవతరించాడు. ఆయన గారికి ఒక కుమారుడున్నాడు. బ్రహ్మ సావర్ణి అని పేరు. అతడు ధర్మాత్ముడే, విష్ణు భక్తి పరాయణుడే. అతని కుమారుడు ధర్మ సావర్ణి. ఇతడు వైష్ణవుడే, జితేంద్రియుడే. ఇతనికి రుద్ర సావర్ణి, అతనికి దేవ సావర్ణి, అతనికి ఇంద్ర సావర్ణి పుత్రులుగా జన్మించారు. అందరూ వైష్ణవులు, అందరూ ధర్మాత్ములు, అందరూ జితేంద్రియులు, అందరూ మహాతపస్సులు. వీరిలో ఇంద్ర సావర్ణి కుమారుని పేరు వృషభధ్వజుడు. పేరుకు తగ్గట్టే ఇతడు శివభక్తుడు, పరమ మహేశ్వరుడు. ఇతడి ఆశ్రమంలో సాక్షాత్ సాక్షాత్తు శివుడు మూడు దేవయుగాల పాటు ఉన్నాడంటే ఇక ఇతని శివభక్తిని గూర్చి వేరే చెప్పాలా? శివుడికి కూడా వృషధ్వజుడంటే పుత్రాధిక వాత్సల్యం, స్నేహం, ప్రేమ. దానికి లొంగిపోయిన వృషధ్వజుడు నారాయణాది దేవతా పూజలను, యజ్ఞయాగాదులను పరిత్యజ పరిత్యజించాడు. వాణి, లక్ష్మీ పూజలను కూడా దూరం చేశాడు. అంతేకాదు, వాటిని నిందించనారంభించాడు. ఇది భరించలేకపోయాడు సూర్య భగవానుడు.
సర్వ సంపదలు తొలగి భ్రష్టుడివై పొమ్మని శపించాడు. అది విన్న శివుడు త్రిశూలం పుచ్చుకుని సూర్యుడి వెంట పడ్డాడు. సూర్యుడు అతడి తండ్రి భయపడి పరుగు లంకించుకున్నారు. బ్రహ్మదేవుణ్ణి శరణు వేడారు. శివుడు అలాగే వెంబడించి బ్రహ్మలోకానికి వెళ్ళాడు. దానితో బ్రహ్మదేవుడికి హడలెత్తింది. సూర్యుడితో సహా వైకుంఠానికి పరిగెత్తాడు. బ్రహ్మ కశ్యప మార్తాండులు ముగ్గురికి భయంతో నోళ్లు వెండిపోయాయి. మాట పెగలలేదు. శ్రీమన్నారాయణుడి పాదాల మీద పడ్డాడు. శరణు శరణు అన్నాడు. బహుధా స్తుతించారు. జరిగిందంతా చెప్పారు. నారాయణుడు దయతలిచి అభయమిచ్చాడు. నేనున్నాను, భయపడకండి అన్నాడు. భయార్తులై ఎవరు నన్ను స్మరించినా నేను చక్రధారినై అక్కడ ప్రత్యక్షమవుతాను, రక్షిస్తాను. ఇది నా వ్రతం. ఈ జగత్తులకు రక్షకుణ్ణి నేను. బ్రహ్మ రూపంలో సృష్టి చేసేది నేను, శివరూపంలో సంహరించేది నేను. నువ్వు శివుడు, సూర్యుడు అన్నీ నేనే. త్రిగుణాత్మకుణ్ణి. అనేక రూపాలు అవతారాలు ధరిస్తూ ఈ సృష్టిని కాపాడుతూ ఉంటాను. అందుచేత మీరు నిర్భయంగా జీవించండి, వెళ్ళండి. శివుడి వల్ల మీకు ఈ రోజు నుంచి ఏ భయమూ లేకుండా వరం ఇస్తున్నాను. శంకరుడు సజ్జనుడు, సర్వేశ్వరుడు, భక్త పరాధీనుడు, భక్తవత్సలుడు. సుదర్శనమన్నా శివుడన్నా నాకు ప్రాణాధిక ప్రియం. సుదర్శన శివుల కన్నా తేజస్వి ఈ బ్రహ్మాండంలో నాస్తి. చతుర్ముఖ, మరో రహస్యం నీకు తెలుసా? శివుడు తలుచుకుంటే చిటికెలో కోటి సూర్యుల్ని సృష్టించగలడు. నీలాంటి బ్రహ్మదేవుళ్లను కోటి మందిని కల్పించగలడు. అతడికి అసాధ్యమంటూ ఏదీ లేదు. అతడు రేయింబవళ్ళు నన్నే ధ్యానిస్తూ ఉంటాడు. నా మంత్రాలన్నీ, నా గుణగణాలను భక్తితో ఐదు ముఖాల గానం చేస్తూ ఉంటాడు. అతడు జ్ఞాని, జ్ఞానాది దేవత. నేను కూడా నిరంతరం అతడి మేలునే ఆకాంక్షిస్తూ ఉంటాను. ఎవరు ఎలా ఉన్నా నన్ను ధ్యానిస్తే వారిని అలా నేను సేవిస్తుంటాను, రక్షిస్తుంటాను. సకల శుభాలు అతడి అధీనంలో ఉంటాయి. శుభం కలిగించేవాడు కనుకనే శివుడన్నారు. శుభ స్వరూపమే అతడు. శ్రీహరి ఇలా ప్రసంగిస్తుండగానే త్రిశూలధారి అయి శివుడు కోపంతో ఊగిపోతూ ఎరుపెక్కిన కన్నులతో వృషభ వాహనం మీద అక్కడికి వచ్చాడు. వస్తూనే వాహనం దిగాడు. చికిరికి శిరస్సు వంచి భక్తిగా నమస్కరించాడు. ఒక్కసారి తలెత్తి తేరిపార చూశాడు. రత్న సింహాసనం మీద రత్నాలంకార భూషితుడై, కిరీట కుండలాలంకృతుడై, వనమాలికాధారి అయి, చక్రహస్తుడై, చతుర్భుజుడై, నవ నీ నీరద శ్యాముడై, చందన చర్చిత సర్వాంగుడై, పీతాంబరుడై, లక్ష్మీ ప్రదత్త తాంబూల చర్వణ పరాయణుడై అప్సర చామర గ్రాహిణి సంసేవితుడై విద్యాధరి నృత్య గీతా స్వాధన రసికుడై విరాజిల్లుతున్న శ్రీమన్నారాయణుడు ఎట్ట ఎదుట కనువిందు చేశాడు. ఈశ్వరుడు మరొక్కసారి నమస్కరించాడు. బ్రహ్మదేవుడు నిర్భయంగా నిలబడి భక్తితో శిరస్సు వంచాడు. సూర్యుడు కశ్యపుడు అంజలి ఘటించారు. శ్రీహరి చిరునవ్వులతో శివుణ్ణి ఆహ్వానించి సమున్నత సుఖాసనం చూపించాడు. శివుడు దాని మీద కూర్చున్నాడు. విష్ణు పార్షాదులు వచ్చి ఇరువైపులా నిలిచి వింజామరలు వీచారు. మకరందం కన్నా మధురంగా మధుసూదనుడు పలకరించాడు. మహాదేవ, కుశలమా? చాలా కాలమైంది నిన్ను చూసి, నీతో సంభాషించి. పోనీలే, ఎప్పటికైనా తీరుబాటు చేసుకుని వచ్చావు. కాసేపు హాయిగా గడుపుదాం. ఏదైనా పని మీద వచ్చి ఉంటే చెప్పు, ముందు అది చూసి తర్వాత కబుర్లకి దిగుదాం. అవును, నీ ముఖం ఏమిటి కొత్తగా ఉంది? ఎక్కడో కాసింత కోపరేఖ కనబడుతున్నట్టుంది అంటూ మందహాసం విసిరాడు. శివుడు కూడా ప్రతిగా చిరునవ్వులు చిందించాడు. శ్రీహరి, నువ్వన్నది నిజమే. నా కోపానికి కారణం ఉంది. వృషధ్వజుడని నా భక్తుడున్నాడు. భక్తుడే కాదు, నాకు ప్రాణాధిక ప్రియుడు. అతడిని సూర్యుడు శపించాడు. అందుకని నాకు సూర్యుడి మీద కోపం వచ్చింది. త్రిశూలంతో తరుముకుంటూ వచ్చాను. నా పుత్ర వాత్సల్యం దెబ్బతింది. సూర్యుణ్ణి సంహరించాలనుకున్నాను. అతడు వెళ్లి బ్రహ్మను శరణు వేడాడు. బ్రహ్మదేవుడు వచ్చి నిన్ను శరణుజొచ్చాడు. మనస్సుతో గాని మాటతో గాని నిన్ను శరణు అన్నవాడికి ఇక ఏ ఆపదలు ఉండవు కదా. జరా మృత్యు భయాలు కూడా దరిచేరవాయే. వాడు నిర్భయంగా నిశంకగా సంచరించవచ్చు. అటువంటిది ప్రత్యక్షంగా వచ్చి నిన్ను శరణు వేడుకున్న విరించి సూర్యకశ్యపులను నేనే కాదు, ఎవడు మాత్రం ఏమి చేయగలడు? హరినామస్మరణ సర్వకాల సర్వావస్థల్లోనూ అభయప్రదము మంగళప్రదమును. నువ్వు జగన్నాథుడవు, అన్నీ తెలిసిన వాడవు, ధర్మస్వరూపుడవు. నా భక్తుడి సంగతి ఏమిటో చెప్పు. వృషధ్వజుడు నాకు పుత్ర నిర్విశేషుడు. ఈ సూర్యుడి శాపం వల్ల శ్రీ విహీనుడయ్యాడు. అతడిని ఎలా ఉద్ధరిస్తావో, ఏమి చేస్తావో, ఏమి చేయమంటావో అంతా నీ ఇష్టం అని ముగించాడు శివుడు. శంభూ, నువ్వు గమనించలేదు కాని సూర్యుడు శపించిన నాటి నుంచి ఇప్పటికి ఇరవై ఒక్క యుగాల కాలం గతించింది. వైకుంఠంలో గంటన్నర కాలమంటే భూలోకంలో కొన్ని యుగాలు. నువ్వు వెంటనే నీ కైలాసానికి వెళ్ళు. వృషధ్వజుడు కాలధర్మం చెందాడు. కాలమనేది అతి దారుణము అని అనివార్యము కదా. అతడి కొడుకు రథధ్వజుడు అస్తమించాడు. ఇతడి కొడుకులు ధర్మధ్వజ కుశధ్వజులిద్దరూ ప్రస్తుతం జీవించున్నారు. సూర్యుడి శాపం కారణంగా అప్పటి నుంచి వీరందరూ ధన సంపద్విర రహితులై గర్భదారిద్ర్యం అనుభవిస్తున్నారు. అయితే ధర్మధ్వజ కుశధ్వజులిద్దరూ పరమ వైష్ణవులు, ప్రస్తుతం రాజ్యభ్రష్టులు.
శ్రీ విరహితులు ఇద్దరూ లక్ష్మీదేవిని ఉపాసిస్తున్నారు కనుక త్వరలోనే వారిద్దరి భార్యలకు లక్ష్మీదేవి తన అంశను ఒక కలను అందిస్తుంది. పుత్రికగా జన్మిస్తుంది. అప్పుడు సంపన్నులవుతారు, రాజ్యం పొందుతారు, రాజ శ్రేష్ఠులవుతారు. శివ, ఇక నువ్వు వెళ్ళు, నీ సేవకుడు మరణించి చాలా కాలమైంది అని ఆజ్ఞాపించి శ్రీహరి కొలువు చాలించాడు. అభ్యంతర మందిరానికి వెళ్ళిపోయాడు. శివుడు తపస్సు కోసమని తన లోకానికి వెళ్ళిపోయాడు. బ్రహ్మదేవుడు నిష్క్రమించాడు. సూర్య కశ్యపులు సెలవు తీసుకున్నారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. నూట తొంభైవ భాగం సంపూర్ణం. పదమూడు పద్నాలుగు అధ్యాయాలు రెండు సంపూర్ణం.